Hi guys, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. అసలు వీడియో దేని గురించి అంటే అయ్యప్ప స్వామి జననం ఎలా జరిగింది, ఆ జననానికి గల కారణాలేంటి, అయ్యప్ప స్వామి మాల వేసేవారు ఎందుకు నల్లని దుస్తులు ధరిస్తారు అనే టాపిక్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అసలు వీడియో స్టార్ట్ చేయాలి అంటే అయ్యప్ప జననానికి ముందు స్టోరీని మనం తెలుసుకోవాలి. ఆ స్టోరీ తెలిస్తే ఈజీగా మీకు అయ్యప్ప స్వామి జననం ఎలా జరిగింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుట్లో ముఖ్యమైన విషయం మహిషి కథనం. అసలు ఈ మహిషి కథనం ఏంటి అంటే మహిషాసురుని సంహరించేందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేస్తుంది. ఒకానొక రోజు బ్రహ్మ ప్రత్యక్షం అవ్వక తప్పలేదు. సో అదేవిధంగా బ్రహ్మ ప్రత్యక్షం అవ్వగానే తను ఒక వింత కోరికను కోరుతుంది. అదేంటి అంటే శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవ్వరూ చంపకూడదు అని చెప్పి. అదే కాకుండా ఆ హరిహర తనయుడు జయించగానే 12 ఏళ్ల పాటు భూలోకంలో ఒక రాజు వద్ద సేవ ధర్మం నిర్వర్తించాలి అని. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాల్సి ఉంటుంది అని ఒక వరం కోరుతుంది. ఆ వరానికి కాసేపు ఆలోచించిన బ్రహ్మ కొద్దిసేపటి తర్వాత తదాస్తు అని వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జరిగిన స్టోరీ ఏంటి అంటే అయ్యప్ప జననం. అసలు ఈ జననం ఎలా స్టార్ట్ అయింది అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చైత్రమాసం ఉత్తర నక్షత్రం చతుర్థి సోమవారం నాడు జన్మించారు. జ్యోతిరూపంగా అర్ధనామమైన రోజు మకర సంక్రాంతి. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు గాను విష్ణుమూర్తి గారు మోహిని అవతారం ధరించి కార్యం నిర్వహించాలని చూస్తాడు. అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడనమాట. ఆ తర్వాత వాళ్ళ కలయిక పట్ల తేజస్సుతో ధనుర్మాసము 30వ రోజు శనివారం పంచమి తిథి నాడు ఉత్తర నక్షత్రం వృశ్చిక లగ్నమందు అయ్యప్ప స్వామి జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవంగా తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారం పంపన సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరిస్తాడు.
అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల వేట నిమిత్తం అటుగా వస్తున్న పందల దేశాధీశుడు గొప్ప శివభక్తుడు. ఆయన పేరు రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువుని ప్రసాదించాడని తలిచి ఆ రాజశేఖరుడు ఆనందంతో ఆ తీర ప్రాంతంలో ఉన్న చిన్న బిడ్డను తన అంతఃపురానికి తీసుకుని వెళ్తాడు. ఆ అంతఃపురంలో శిశువు అడుగు పెట్టిన వేళ విశేషం ఏంటో తెలియదు కానీ రాణిగారు సంవత్సరం తిరగక ముందే తను గర్భం దాలుస్తారు. దాని తర్వాత రాజుగారికి మగ సంతానం జన్మించడం జరుగుతుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు అయ్యప్ప స్వామిని. తన గుణగణాలు ఒక క్రమశిక్షణ పద్ధతిలో పాటించేవాడు, అందరికీ న్యాయధర్మంగా ఉండేవాడు ఈ అయ్యప్ప స్వామి. తనకి తగిన వయసు రాగానే మహారాజు గారు కొడుకులిద్దరిని గురుకులానికి పంపిస్తారు. అయ్యప్ప స్వామి తన రాజగురువు అయిన అవతార పురుషునిగా గుర్తిస్తారు. ఆయన అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేయిస్తాడు. అలా సిద్ధం చేయించిన దానినే ఇప్పుడు మనం ఇరుముడిగా తలపై పెట్టుకొని వెళ్తున్న ఇరుముడి అన్నమాట. దానిలో కొన్ని పళ్ళు పలహారాలు పెట్టి అయ్యప్ప స్వామి తలపై దాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. గురుకులంలో విద్యాభ్యసించిన వెనకకు వచ్చి అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరిపించాలని రాజు నిర్ణయించుకుంటాడు. ఆ విషయం తల్లికి అస్సలు ఇష్టం లేదు. నా సంతానం కాకుండా ఇతడికి చేయడం నాకు ఇష్టం లేదని చెప్పేసి తను కొన్ని నాటకాలు ఆడడం స్టార్ట్ చేస్తారనమాట. తను తాళలేనంత తలనొప్పి వస్తుందని చెప్పేసి అది తగ్గడానికి నాటు వైద్యులతో పులిపాలు తెప్పిస్తే కానీ అది తగ్గదు అని చెప్పిస్తుంది. దానికోసం చాలామంది వెళ్ళి వస్తూ ఉంటారు. పులితో యుద్ధం చేసిన వాళ్ళు ఎంతోమంది వెళ్ళినా సరే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేకపోయింది. సో ఇదంతా కాదు అని చెప్పేసి అప్పుడే అయ్యప్ప స్వామి నేను వెళ్ళి నేను పులిపాలను తీసుకొని వస్తాను తండ్రి గారు అని చెప్పి తను బయలుదేరడం స్టార్ట్ చేస్తాడు.
ఇదంతా అయ్యప్ప జననం ప్లస్ జననం తర్వాత జరిగినది. అయ్యప్ప స్వామి తన శబరిమలకి ఎలా వెళ్ళాడు అనేది ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్న కథ. మహిషి వదన ఉంది కదా, అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సప్త దేవతలందరూ అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషిల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరకొడతాడు అయ్యప్ప. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప స్వామి ఇంద్రునితో ఇలా అంటాడు, నేను పులిపాలకు తెచ్చేందుకు నెపంపై ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ పులిలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికను కాదనలేక దేవతలందరూ కూడా పులిలా మారిపోతారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులిల దండుతో అయ్యప్ప తన రాజ్యానికి చేరుతాడు. అలా వచ్చిన అయ్యప్పను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. తన తల్లి తన తప్పును తెలుసుకుంటుంది. దాని తరువాతనే శబరిమలలో తన నివాసం ఎలా ఏర్పరచుకున్నాడు అయ్యప్ప స్వామి అనే టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. శబరిమలలో నివాసం ఏర్పడడానికి గల కారణం, రాజు అయ్యప్ప స్వామి పులిపాలను తీసుకొని వచ్చిన తర్వాతకి పట్టాభిషేకం చేయాలని తల్లి తండ్రి నిర్ణయించుకుంటే దానిని తిరస్కరిస్తారు అయ్యప్ప స్వామి. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడిని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని కోరుతాడు. అందుకు నియమం ఏమిటంటే తాను ఒక బాణాన్ని వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని తను రాజుని కోరుతాడు. అప్పుడు ఆ రాజు కూడా సరే అని ఒప్పుకొని బాణాన్ని అయ్యప్ప స్వామి విసురుతాడనమాట. అది డైరెక్ట్గా వెళ్ళి శబరిమలలో పడుతుంది. సో అక్కడ అయ్యప్ప స్వామి స్థిర నివాసం ఏర్పరచాలి అని రాజు అక్కడనే ఆలయం కట్టించడం జరిగింది. ఇది స్టోరీ ప్రకారం అయ్యప్ప జననం శబరిమలలో నివాసం ఉండడానికి గల కారణం. అదేవిధంగా ఇప్పుడు అయ్యప్ప స్వామి నల్లని అయ్యప్ప స్వామి మాల వేసేవారు నల్లని దుస్తులని ఎందుకు ధరిస్తారు అనే టాపిక్ పైన ఇప్పుడు మాట్లాడుకుందాం. శనీశ్వరుతో అయ్యప్ప స్వామి ఇలా అంటాడంట. ఏమని అంటే, శనీశ్వర, నువ్వు ఎందుకని నా భక్తులను 7 సంవత్సరాలుగా పీడించుకొని తినాలి అని. అదేలా స్వామి, నా కర్తవ్యం అది కదా అని శనీశ్వరుడు బదులివ్వగా, నీ కర్తవ్యం అంటే మానవులను పీడ్చుకొని తినడమా అని. అలా అంటే ఎలా స్వామి, ఇది ధర్మ కర్తవ్యం కదా, నా ధర్మాన్ని నేను పాటించాల్సిందే కదా స్వామి. ఈ విలాసాలకు అలవాటు పడి మద్యాలను సేవించి ఇలా తిరుగుతున్న ప్రజలకి ఖచ్చితంగా నేను పీడించి తీరుతాను అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు అయ్యప్ప స్వామి ఇలా బదులిస్తారు, అదే నీ ముఖ్య లక్షణమైతే దానిని నా భక్తులు ఖచ్చితంగా చేస్తారు. నా మాల పేరుతో మండలం రోజులు ఆ నీ యొక్క నియమాలను పాటిస్తారు. కటిక నేలపైన పండుకొని చల్లనీటితో స్నానాలు ఆడి పాదరక్షలు లేకుండా నల్లని దుస్తులు, ఇది శనీశ్వరునికి ఇష్టమైన రంగు అంట. సో అందుకు నల్లని రంగు అయిన దుస్తులను ధరించి బ్రహ్మచర్య వ్రతం తీసుకొని స్వామియే శరణమయ్యప్ప అంటూ స్మరిస్తూనే మండలం రోజులు పాదాలతో నడుచుకుంటూ స్వామి దర్శనానికే శబరిమల వస్తారు అని చెప్పేసి శనీశ్వరునికి అయ్యప్ప స్వామి ఆజ్ఞాపిస్తాడనమాట. దీనికి శనీశ్వరుడు కూడా అంగీకరించి అలా ఈ నల్లపు దస్తులని స్వామి మాల ధరించిన వారు ప్రతి ఒక్కరూ వేసుకొని స్వామి మాలతో శబరిమలని దర్శించుకోవడానికి వెళ్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది అర్ధమండలం అని చెప్పేసి ఇలా వేస్తూ ఉంటారు కదా మాలలు. సో అలా వేయకుండా ఎవరైతే మండలం మాల వేస్తారో అలాంటి వారు శబరిమలయ దర్శనానికి అర్హులవుతారని, అదేవిధంగా వాళ్ళ భక్తి శ్రద్ధలను అంగీకరిస్తారు స్వామి అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో చెప్పండి. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాటర్ ఏంది అంటే, ఇందులో ఏదన్నా తప్పులుగా మాట్లాడి ఉంటే ప్లీజ్ క్షమించండి. అదేవిధంగా మీకు ఎలా అనిపించింది, నేను చెప్పిన కథ నిజమా అబద్ధమా కూడా కామెంట్ చేసేయండి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. అదేవిధంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి. అండ్ మోర్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.